హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను చేప ముక్కల ఆవకాయ పెడుతున్నాను, ఫిష్ ఆవకాయ. ఇదైతే ఈ మనం బాగా ఉప్పు, పసుపు, నిమ్మకాయ పిండుకుని వాష్ చేసుకుని ఎండలో ఆరబెట్టుకున్న ముక్కలండి ఇవి. ఒక గంట సేపు ఎండలో ఆరబెట్టుకోవడం వల్ల మనకి చేప ఆవకాయ అనేది కూడా చాలా బాగుంటుంది. చేప ఆవకాయకి ఎప్పుడు కూడా లైవ్ ఫిషే తీసుకోవాలండి మనం. మామూలుగా ఎక్కడ తీసుకుంటే అది చేప పచ్చడి అంత టేస్ట్గా ఉండదు. లైవ్ ఫిషే ఉండాలి కంపల్సరీ మనకి చేప పచ్చడి ఆవకాయకి. అది కూడా శనలేని చేప అయితేనే పచ్చడి టేస్ట్గా ఉంటుందండి. ఈ ముక్కలు చూసారు కదా, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయించుకున్నాం మేము. ఇంత ముక్క అయితేనే, పెద్ద ముక్క అయినా వేస్ట్ అయిపోద్ది కదండి. చిన్న ముక్కలుగా ఆవకాయ పచ్చడి ఈ ముక్కల్ని నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి మనం. దీనికి మనం వేరుశనగ నూనె మాత్రమే వాడాలి, అప్పుడే పచ్చడి టేస్ట్ వచ్చింది. అంటే పప్పు నూనె కాకుండా వేరుశనగ పల్లీల నూనె అండి. చూడండి, పొయ్యి మీద బాండి పెట్టుకుని ఈ విధంగా నేను ముక్కలన్నీ కూడా ఈ ముక్కలు ఇలా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లోని బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కూడా. ఇది పెద్ద చేప ముక్కలండి ఇవి, అందుకని చాలా బాగుంటుంది పచ్చడి. మనకి పచ్చడి పెడదాం కదా అని ఫ్రై చేస్తున్నాను. ఆల్రెడీ ఉప్పు, పసుపు, నిమ్మకాయ పెట్టి బాగా వాష్ చేసి ఎండలో మనం ఆరబెట్టాం కదండి, దానివల్ల పచ్చడి చాలా టేస్ట్ కూడా. చేప అయితే బాగా కొవ్వింది. ఈ విధంగా చేప ముక్కలు అన్నీ కూడా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నాను అండి. ఇవన్నీ కూడా తీసేసుకుంటాను. ఎందుకంటే ఫస్ట్ ఒక టర్మ్ నేను ముక్కల్ని బ్రౌనిష్ కలర్ వచ్చేలా వేయించి తీసేసాను. ఇది ఇంకోటి కలర్ వచ్చింది. అలాగే ఈ చేప ముక్కలను కూడా ఫ్రై చేస్తాను. ఈ చేప ముక్కలు కూడా 2 సార్లు ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే చేప పచ్చడి మనకు బాగా టేస్ట్గా నిల్వ ఉంటుంది ఒక 4 నెలలు అయినా. ఇదిగోండి, ఈ విధంగా ముక్కలన్నీ కూడా ఎర్రగా వచ్చేలాగా 2 సార్లు కాల్చుకున్నాను. ఇంకో వేరే బాండి పెట్టుకున్నాను. ఇందులో నేను దీనికి తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి వేసుకుంటానండి. పచ్చడి మనకి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉప్పు, కారం, మనం ఆల్రెడీ ఆరబెట్టుకున్న మసాలా కూడా ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఆయిల్లో బాగా కలిపేసుకుంటే ఇదిగోండి, ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకున్నాను. అదంతా కూడా ఇప్పుడు కారం, పసుపు, ఉప్పు, మసాలాలు కూడా ఇందులో యాడ్ చేసుకుంటాను నేను. ఇంకోండి ఫిష్ ఆవకాయ ఈ విధంగా. ఇది 2 రోజులు 3 రోజులు మనకు ఊరాలండి. కొత్త కారం వేసాను, బాగా గొట్టుగా ఉంది. ఒక 4 నిమ్మకాయల రసం పచ్చడి చల్లారాకే వేసుకోవాలండి, వేడిగా వేసుకుంటే చేదు వచ్చేస్తుంది.
మీలో ఎంతమందికి ఈ ఫిష్ ఆవకాయ తెలుసో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టేస్టీ టేస్టీ అయినా ఫిష్ ఆవకాయ అండి. ఓకే, మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి.
ఓకే అండి, బాయ్ అండి. ఈ విధంగా మీరు పక్కా కొలతలతో చేప పచ్చడి పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఓకే, బాయ్ అండి.